ఏం చేసిండంటే అతనికి ఏముందట? కుష్ఠరోగం ఉంది. కుష్ఠరోగం ఉన్నటువంటి నయం నయమను నయమును కదా, నయమున్ ఎక్కడికి వచ్చిండంటే ఎక్కడికి వచ్చిండు? ఎలీషా ప్రవక్త దగ్గరికి వస్తా ఉన్నాడు. ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చేటువంటి నయమన్ ఏం చేస్తున్నాడు? గుర్రాలు, ఏనుగలు, మంది మారుబలముతో సైనికుడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, డబ్బు గలవాడు కావచ్చు, కానీ అతనికి ఏముందట? ఏమున్నది? కుష్ఠరోగం ఉంది. ఏముందమ్మా? కుష్ఠరోగం ఉంది. రోగం ఉన్నటువంటి వ్యక్తి, కుష్ఠరోగము బాగా కావాలనే వ్యక్తి ఏడుకొస్తున్నంటే ఏడుకొస్తున్నంటే ఏడుకొస్తాడు? ఎలిషా ఎలిషా అనే ఒక ప్రవక్త దగ్గరికి వస్తా ఉన్నాడు. కానీ దేవుడు దేవుడు చూస్తా ఉన్నాడు. ఎవరు చూస్తున్నారమ్మా? దేవుడు చూస్తా ఉన్నాడు. ఎవరిని చూస్తా ఉన్నాడు చెప్పండి? ఎవరిని చూస్తా ఉన్నాడు దేవుడు? రోగముతో వస్తున్న నయామనేటువంటి వ్యక్తిని చూస్తా ఉన్నాడు దేవుడు. చూస్తుంటే అతడు గర్వ హృదయం గలవాడై వస్తున్నాడు. ఏ హృదయం గలవాడై? గర్వ హృదయం. ఎందుకంటే అతడు ఏనుగలు, గుర్రాలను, మంది మారుబలం చేసుకొని నేను అతని ఎలిషా దగ్గరికి పోతా ఉన్నా, ప్రవక్త దగ్గరికి పోతున్నా, నా పవర్ ఎంతో చూపెడతా, నా ధనం ఇస్తా, డబ్బు ఇస్తా, ఆస్తి ఇస్తా, అంతస్తు ఇస్తా, నేను ఎవరినైనా సైనికుని, నేను ఎవరైనా గొప్పవాడను అనుకొని గర్వపడి వస్తా ఉన్నాడు. హల్లెలూయా. గర్వం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికి ఇష్టం ఉండదు? ఎమ్మట ఎలిషా మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎలిషా, వాడు వచ్చేటోడు ఎట్లా వస్తున్నాడు తెలుసా? చెప్పండి, ఎట్లా వస్తున్నాడంటే గర్వ హృదయముతో వస్తున్నాడు. వాని గర్వం అను అనుస్తేనే నేను బాగు చేస్తా. దేవుడు ఏమన్నాడ? వాని గర్వము అనుస్తేనే బాగు చేస్తా. కాకపోతే ఆ గర్వ హృదయం గలవాడు ఎలిషా దగ్గరికి వచ్చి ఇట్లా చేయి పెడితే బాగా అవుతాడు. వాడు గర్వం లేకుండా తన్ను తాను తగ్గించుకొని సేవకుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుంటే రోగం పోతుంది. కానీ వాడు ఏమైందంటే గర్వ హృదయంతో, ఆ నేను పదివేలు అంటే ఇస్తా ఈయనకి, చెప్పండి ఎన్ని వేలట? పదివేలు అంటే ఇస్తా, నేను బాగుపడతా. దేవుడు చూశాడు, ఆహా నీ పదివేలు అర నాకు, నీ పదివేలు నాకు వద్దు బిడ్డ, నీ గర్వం అనుస్తూనే నువ్వు బాగుపడతావు అనుకోని ఎమ్మటే ఎలిషా ప్రార్థన చేస్తున్నాడు. ఎలిషా, వచ్చే వాని యొద్దకు నువ్వు వెళ్ళకో, నీ కాడు ఉన్నటువంటి వ్యక్తిని అక్కడ పంపి ఒక నీకు ఒక శిశువుని ఏమని చెప్పంటే వాడు గర్వ హృదయం కలవాడై వస్తున్నాడు కాబట్టి వాడి గర్వం అనుస్తూనే వాడు బాగుపడతాడు. కాబట్టి పక్కమటి యోర్దాను నది, బురద, నీళ్లు భయంకరంగా. ఇప్పుడు మనము వరంగల్ నుంచి వచ్చేటువంటి కాలం ఎట్లుంటుంది? నీళ్ళు చెప్పండి, ఎవరైనా తాళం చేశారా? యోర్దాన్ నదిలో కలుతా ఉంది. ఆ యోర్దాన్ నది ఎలా పోతుందంటే, ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చి ఒక వాగు ఉంటుంది నల్లగొండ యువతల, అది అక్కడి నుంచి వచ్చే నీరంతా కంపిల నీళ్ళు, ఎంత నీరు అది ఎప్పటికీ ఆ ఒడ్డు ఈ ఒడ్డు పారినట్టే పోతుంది నీళ్ళు. ఎక్కడ నీళ్ళు అవి? హైదరాబాద్ నుంచి వచ్చే నీళ్ళు. ఆ నీళ్ళతో పంటలు పండిస్తారు. ఆ నీళ్లు భూమిలోకి వెళ్ళిపోయి ఆ ఎక్కడ బోరేసినా ఆ నీళ్ళే వస్తాయి. ఆ నీళ్లు తాగినటువంటి పిల్లలు ఏమవుతారు తెలుసా? పుట్టినటువంటి పిల్లలు ఏమవుతారట? కాళ్ళు వంకర పోయి, చేతులు వంకర పోయి, చూసారా ఎప్పుడైనా ఫోటోలలో అట్లయితారు అన్నట్టు. అంత భయంకరమైన నీరు. దేవుడు అన్నాడు కదా, ఒరే ఎలిషా, ఈ గర్వ హృదయం గలవాని నేను బాగు చేయను, బాగు చేయను. కానీ అక్కడ ఒక ఈ యొక్క నయమాను అనేటువంటి వ్యక్తి ఇంట్లో ఎవరున్నారు? దేవునికి ఇష్టమురాలు, ఇష్టరాలు ఎవరు? శరగొన్న ఒక చిన్నది ఉన్నది. దాని ఆమె పేరేందో రాయాలి కానీ ఒక చిన్నది ఎక్కడి నుంచి పోయింది? ఇశ్రాయేలు దేశముల నుండి వాళ్ళు తీసుకొని ఆ ఇంట్లో పనికి పెట్టుకున్నారు అమ్మాయిని. ఆ అమ్మాయి చెప్పేది ఏమని చెప్పేది? అయ్యా, మా దేశంలో ఒక మంచి ఒక ఎలిషా అనేటువంటి ప్రవక్త ఉన్నాడు, ఆయన ప్రార్థన చేస్తే నీ కుష్ఠరోగం పోతుంది అన్నాడు. అవునా? ఒకవేళ పోకపోతే నిన్ను చంపేస్తా అని ఈ యొక్క నయామ్ అనేటువంటి వ్యక్తి ఆ అమ్మాయితో ఆజ్ఞ కోరుకొని ఎక్కడికి వస్తున్నాడట? ఎక్కడికి వస్తున్నామ్మా? ఎలిషా కాడికి వస్తున్నాడు. దేవుడు ఎవరి వైపు చూశాడు తెలుసా? అమ్మాయి వైపు చూశాడు. అమ్మాయి ఎవరంటే అమ్మాయి మాట ఇచ్చింది, అయ్యా ఒకవేళ నా దేవుడు బాగు చేయకపోతే నన్ను చంపేయి, కానీ నువ్వు ఎలిషా దగ్గరికి అయితే పొమ్మన్నది. చూశాడు దేవుడు, అమ్మా ఒకవేళ ఇతన్ని బాగు చేయకపోతే అమ్మాయిని చంపుతారని, ఇతని గర్వం మానసాలు, మరి గర్వం అరవకపోతే బాగాడు అనుకొని ఆ యొక్క దేవుడు ఇతనితో మాట్లాడుతున్నాడు. ఎలిషా, నువ్వు లోపలి నుంచి ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి స్పాట్ వచ్చాడు. వచ్చేసి, అయ్యా ఏమిటిదయ్యా? ఏ ఎలిషా గారికి, ఎలిషా ఉన్నటువంటి ఇల్లు ఇదేనా? ఆ ఇదే సార్, ఇదే, ఇదేనా? ఇదే. మరి ఏమిటిది, ఎక్కడున్నాడు? ఆయన లోపట ఉన్నాడు, కానీ నీకు ఒక్క మాట చెప్తున్నాడు. ఏ మాట? పక్క నుంచి ఒక వాగు పోతా ఉంది, ఈ వాగు పోతా ఉంది. ఈ వాగు ఏ వాగు? అది ఈ పట్టణములో నుండి ప్రవేశిస్తుంది. పట్టణముల నుండి వచ్చే వాగు అది మురికితో, మురికి బట్టలతో, భయంకరమైనటువంటి బట్టలు, భయంకరమైనటువంటి నీళ్లు, ఆ భయంకరమైనటువంటి జలాలు అవి వరదలై వస్తున్నాయి, వరదలై వస్తున్నాయి. కానీ ఒక్క మనిషి తన హృదయంలో అనుకున్నాడు, ఆ ఏమిటిదయ్యా? ఏం లేదు, కానీ పక్క ఒక వాగు పోతుందయ్యా, ఆ వాగులోకి పోయి ఏడు సార్లు మునగమన్నాడు.
ఎన్నిసార్లట? ఎన్నిసార్లమ్మా? ఏడు సార్లు. ఏడు సార్లు మునుగమని ఎప్పుడైతే చెప్పాడో ఈ నయమాన్ అనేటువంటి వ్యక్తికి ఏమొచ్చిందట? ఏమొచ్చిందమ్మా? కోపం, గర్వం పెరిగిపోయింది. ఎవర్రా? ఎలిషా, నా నా దేశములో చక్కటి నదులున్నాయి, పచ్చి పాలు పారేటువంటి నీళ్లు నదులున్నాయి. నేను తానం చేస్తున్నది అక్కడ చేయబోతున్నా, అక్కడ నేను తానం చేసి బాగుపడబోతున్నా. ఎన్నో నదులలో తానం చేశాను, ఎన్నో పుణ్యక్షేత్రాల్లో తానం చేశాను, ఎన్నో గోదావరిలో స్నానం చేశాను, ఎన్నో కాశీ ఇలాంటి ఒక వాగులు ఒర్రెలు గోదావరిలో తానం చేశాను. ఎక్కడ తానం చేసినా నా రోగం పోలేదు. కానీ ఇక్కడికి వచ్చి గీడ మునిగితే తానం పోతుందా? తానం చేస్తే నా రోగం పోతుందా? లేదు. వాని సంగతి ఏందో నేను చూసుకుంటా అనుకొని ఏం చేసిండట? ఏం చేసిండమ్మా? వెనకకు మర్రిండు. వెనకకు మర్రంగి మర్రి వెళ్ళిపోతా ఉంటే వానితో వచ్చినటువంటి ఒక మంత్రి అన్నాడు, అయ్యా ఒక్క మాట, అయ్యా ఒక్క మాట చెప్తే వింటావా? ఏంటి బిడ్డ? నీవు పది లక్షలు ఇచ్చి ఇయ్యంటే ఇచ్చేవానివి, ఒక ఒకరు సగం రాజ్యం ఇవ్వమంటే ఇచ్చేవానివి, ఎందుకంటే నీకు ఉన్నటువంటి రోగం అలాంటిది. కానీ నిన్ను ఏమి ఇవ్వమని ఇవ్వమని అడగలే కదా. ధనం అడిగిండా, డబ్బు అడిగిండా, ఆస్తి అడిగిండా, అంతస్తులు అడిగిండా? ఏమన్నాడయ్యా? ఏం అడగలే. ఎలీషా అనేటువంటి ప్రవక్త ఏమడిగిండు? నువ్వు పక్కన ఉన్నటువంటి యొక్క వాగులో ఏడు సార్లు మునిగి రమ్మన్నాడు కదా. ఒక్కటే కదా మునిగేది. ఎంతసేపు అమ్మా? అమ్మంటే ఒక అర్ధ గంట అవుతుంది, లేదంటే ఒక గంట అవుతుంది. కానీ నువ్వు జీవితంత కాలము ఈ కుష్ఠరోగంతో బాధపడవలసి ఉంటుంది. ఇంత దూరం వచ్చా మనం, వెనుక మరిపోతాను. ఒక్కసారి నీలో ఉన్నటువంటి కోపం చాలించుకొని దైవజనుడు చెప్పిన మాట వినుమన్నాడు. ఎవరట చెప్పింది? ఎవరు ఈ మాట? మంత్రి. అంటే ఆయనతో వచ్చినటువంటి ఒక శిష్యుడు మంత్రి చెప్పాడు. అప్పుడు ఆ గుర్రము పరిగెత్తుకుతున్నటువంటి గుర్రాన్ని ఆపాడు. ఆపి అర్ధ గంట సేపు ఆలోచించాడు, అయ్యో నేను చాలా దూరం నుంచి వచ్చాను, కానీ ఈరోజు ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతే నా పరిస్థితి కుష్ఠరోగం నాలో నుంచి పోదండి, నా అప్పు పోదు, నా బాకి పోదు. ఒకవేళ దైవజనుడు చెప్పిన మాట ఒకవేళ వినకపోతే ఆ ఏం పోదట? తన రోగం పోదు అనుకోని ఆ యొక్క సేవకుడు ఏం, ఆ నయం అనేటువంటి వ్యక్తి ఏం చేసిండు? వెనకకు తిరిగి వచ్చి ఒక్కసారి మునిగాడు, పోలే. రెండుసారి మునిగాడు, పోలే. మూడోసారి మునిగాడు, అట్లా ఉన్నా. నాలుగోసారి మునిగాడు, పోయిందా? పోలే. ఎన్నిసార్లు మునిగాడట? ఎన్నిసార్లమ్మా? ఆరోసారి మునిగాడు, పోలే. ఆఖరికి కోపం వచ్చాది, ఇక ఇది ఒక్కసారి మునుగుతున్నాడు. ఏం చేసిందంటే ఏడోసారి టక్కున మునగంగానే మునిగి బయటికి వస్తూ ఉన్నప్పుడు ఇతనికి ఉన్నటువంటి భయంకరమైన పుండ్లు, భయంకరమైన గాయాలు, భయంకరమైనటువంటి సీము, రక్తము వరదలైపోతూ ఉంది. అలాంటి రక్తముతో ఉన్నటువంటి ఆ శరీరము ఒక్కసారి ఏడోసారి బయటికి వస్తూ ఉంటే ఆ, ఏమైందట ఆ శరీరము? చిన్న పిల్లవాని యొక్క శరీరం ఎలాగుందో అలాగ అయిపోయిందట. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎలా అయిపోయిందట తన శరీరము? చిన్న పిల్లవాని యొక్క శరీరం. రెండో రాజుల గ్రంథములో ఐదో అధ్యాయ ఐదో అధ్యాయంలో ఉంది. ఒక మాట చదివి ముగిస్తాను. హల్లెలూయా. రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం. పద్నాలుగు వచనం. అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యోర్దాను నదిలో ఎన్నిసార్లట? ఏడు మార్లు మునుగగా అతని దేహము ఆ పసిపిల్ల దేహము వలనై శుద్ధుడైన. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు చెప్పినప్పుడు, ఎవరి మాట విన్నప్పుడు, దేవుడు దైవజనుడు తన హృదయములో పెట్టిన మాట ఎలీషా చెప్పినప్పుడు ఆ ఎలీషా మాట, ఎలీషా ఏం చెప్పిండంటే, ఇదిగో ఆ యొక్క సేవకు నయమన్నటువంటి వ్యక్తికి ఇలా చేయమని చెప్పు, అలా చేసినప్పుడు అతడు శుద్ధుడవుతాడని చెప్పాడు. ఇతడు పోయి ఎవరి మాట చెప్తే, ఎవరి మాట చెప్తే, ఎవరు చెప్తే దైవజనుడు చెప్పాడు. చెప్పండి, ఆ? ఎవరు చెప్పారు దైవజనునికి? ఇప్పుడు ఆయన గర్వముతో వస్తున్న సంగతి ఎవరికి తెలుసు? ఆ? దేవుని తెలుసు. ఇప్పుడు ఎలీషాకి ఏమన్నా తెలుసా? ఎలీషా హాయిగా వస్తే సరే వస్తుండేమో, వస్తారు ప్రార్థన చేస్తాను అనుకున్నాను నేను. కానీ దేవుడు తన హృదయాన్ని వెరిగి, తన గర్వాన్ని వెరిగి, ఈ గర్వాన్ని అణచివేయడానికి దేవుడు ఏం చేసిండు? ఏడు సార్ల మునగడానికి ప్రయత్నం చేశాడు. అది ఎవరితో చెప్పించాడు? సేవకునితో చెప్పించాడు. ఎవరితో చెప్పించాడమ్మా? సేవకునితో చెప్పించాడు. సేవకుడు చెప్పినటువంటి మాటకు అతడు లోబడకుండా వెళ్ళకపోతే, అట్ట వెళ్ళిపోతే ఆ రోగం పోవునా? అప్పు తీరునా? ఆ బాకి విడుదల అవునా? ఆ శ్రమ తొలగిపోవునా? ఎందుకంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా గమనించండి. అతడు గర్వ హృదయం గలవాడై వెనకకు తిరిగిపోతే తన రోగము పోదండి. ఎప్పుడైతే ఎప్పుడైతే నీవు దైవజనుని యొక్క మాట విన్నప్పుడు, హల్లెలూయా, నీ సేవకుడైనటువంటి సేవకుని యొక్క మాట విన్నప్పుడు, హల్లెలూయా, నువ్వు సేవకుడు మాట వింటే నువ్వు ఏం చేయాలి? సమస్తమును అక్కడ, ఏ బాబు ఇదంతా వదిలిపెట్టండి, వదిలిపెట్టాలి అంతే.
అన్ని చూసుకునేది ఎవరు? మీ ఇల్లు ఇల్లు వదిలిపెట్టాయా? ఇల్లు వదిలిపెట్టాను ఒక సేవకుడు మాట. మీ సేవకుడు అంటే వేరే వాళ్ళు కాదు చెప్పేది, ఎవరు పడితే అక్కడ సిద్ధంగా ఉంది. మీరందరూ ఏం చేయాలి? స్థిరమైన పునాది వేసుకోవాలి. ఏం చేయాలమ్మా? స్థిరమైన పునాది. ఈ స్థిరమైన పునాది వేస్తే ఈ పునాది మీద ఉన్నటువంటి ఈ పునాది మీద ఉన్నటువంటి రేకులు, ఈ యొక్క ఇక్కడ ఉన్న స్తంభాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఎంత గాలి వచ్చినా, ఎంత దుమారం వచ్చినా, ఎంత నాశనమైనటువంటి శ్రమ వచ్చినా ఈ ఇల్లు ఏం కాదట, ఇల్లు ఏం కాదు, పడిపోదు. పడిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలమ్మా? పునాది గట్టిగా వేసుకోవాలి. హల్లెలూయా. పునాది గట్టిగా వేసుకోవాలంటే దేవుడి యొక్క సేవకుడు చెప్పిన మాట ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? వినాలి. హల్లెలూయా. సేవకుడు చెప్పిన మాట ఏం చేయాలి? మనం వినాలి. ఎంతమంది ఇవాళ తెల్ల డ్రెస్సులతో వచ్చారు బాప్తీసం తీసుకునేవారు? ఇవాళ నీ నీకు నీ బిడ్డకు లేదు ఇక బాప్తీసం ఇచ్చేది. నువ్వు తెల్ల డ్రెస్తో రాలే కదా, తీసుకోలే బాప్తీసం కదా. యాకూబు ఏంటి పాయింట్?